హాయ్, జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్.
నాగరాజ్ అన్న, నాగరాజ్ అన్న చంద్రంగుంటలో ఉంటాడు, పక్కనే ఉప్పు కూడా. అన్న పని మీద వచ్చిండు, ఇన్వైట్ చేసినాం. షాప్ నడిపిస్తా పార్ట్ టైం జాబ్గా.
జై భీమ్, జై ఇన్సాన్. మన హైదరాబాద్లో గ్రేటర్ గ్రేటర్ హైదరాబాద్లో మన ఉప్పల్లో నాగరాజు అన్న ఉంటాడు, ఉప్పుగూడలో నాగరాజు అన్న ఉంటాడు. ఇక్కడ సైడ్ నాకు గుత్త పని వస్తే ఇక్కడ మాట్లాడుకొని అన్న షాప్ దగ్గరకు వచ్చాను. ఇగో కిరాణా నడుపుతున్నాను అన్న మంచిగా. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ఈ వీడియో. అయితే అక్కడ నాగరాజన్నను కలవడానికి కారణం, ఆ ఉప్పుగూడలో కొంచెం ముందుకెళ్తే ఒక ఏరియాలో పని వచ్చింది నాకు. అక్కడ పని చేసి పని మాట్లాడి నేను వస్తూ వస్తూ అన్న ధ్యాసకు వస్తే అన్న కోపర్ కాల్ చేశాను. కాల్ చేసి అట్లా అన్నను కలిసేద్దాం అనేసి నాగరాజన్నని కలిసి అన్నతో పాటు అన్న కిరాణా నడుపుతుండే, పార్ట్ టైం జాబ్గా కిరాణా నడుపుతుండు. అయితే అక్కడ మాకు మా ఫ్రెండు శంకర్ అని ఒక అన్న ఉంటాడు. శంకర్ అన్న నేను ఇద్దరం కలిసి అటు పని సైడ్ మాట్లాడి వస్తుంటే అన్న నాగరాజన్న కలిసి, నాగరాజన్న మాకు కూల్ డ్రింక్స్ ఇచ్చాడు, మంచి కడుపు చల్లపరిచి తోలాడు. సూపర్ అన్న, thank you Nagaraju అన్న కలిసినందుకు. ఇంకోటి ఇంకోసారి ఆ సందర్భంలో అటు అటు వెళ్ళినామంటే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అన్నని. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఇట్లు మీ సోదరుడు ఏదుల నాగరాజు.